స్పెషల్ మా ఇంట్లో ఈ కూర అయితే నాకైతే చాలా ఇష్టం. ఎలా ఉంటుందో ఫస్ట్ టైం నేను చేస్తున్నాను. గోంగూరతో పన్నీర్ చేయాలనుకుంటున్నా. ఒకటేమో పన్నీర్ బిర్యానీ చేస్తాను, ఎందుకంటే బిర్యానీ చేస్తానని చెప్పాను. అది ఎలాగో తెలియదు కానీ స్టార్ట్ అయితే చేసేస్తున్నాను.
చికెన్ గోంగూర చాలా బాగుంటుంది కదా, అలాగే ఇప్పుడు పన్నీర్తో కూడా గోంగూర వేస్తే ఎలా కర్రీ ఎలా ఉంటుందో అయితే తెలుసుకోవాలని ఉంది. ఎందుకంటే సాఫ్ట్గా ఉంటుంది పన్నీరు, గోంగూర ఏంగానే పులుపుతో అలా టేస్ట్ అయితే చూడాలని ఉంది. నేను చేసేస్తున్నా. అయితే ముందుగా నేను కొన్ని బియ్యాన్ని వాటర్లో కడిగి పెట్టుకుని ఉంచుకుంటున్నాను పక్కకి. చిట్టి ముత్యాల రైస్తో గోంగూర కర్రీ చేయాలని ఇంకా ముందుగా బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. వాటిలో ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే ఆనియన్స్ ని ఫ్రై చేసుకుంటూ ఉన్నా. పన్నీర్ కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను, చిన్న చిన్న పీసెస్ లా కట్ చేయలేదు, పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను. కొన్ని వాటర్ తో అవి అయితే కడిగి పెట్టేసుకోవాలి. ఇది ప్యాక్ చేసి ఉంటుంది, ప్లస్ అది పాలతో కదా అవంతా కూడా స్మెల్ రాకుండా ఉండాలంటే పన్నీర్ ముక్కల్ని గ్యారంటీగా కడిగి పెట్టుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఎగిపోయాయి. వాటిలోనే నేను పన్నీర్ ముక్కలు కొంచెం పసుపు వేసుకుని లైట్ గా వేపుకోవడానికి అయితే అందులో వేసేసాను. అవి ఫ్రై అవుతూ ఉన్నాయి. వాటి కోసం అయితే గ్రేవీని తయారు చేసుకుంటున్నాను ముందుగా. గ్రేవీ కోసం అయితే ధనియాల పౌడర్, సాల్ట్, గరం మసాలా, పెరుగు, కారం వేసుకుంటున్నాను. ఇంకా కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసాను, పెరుగు కూడా వేసుకున్నా, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, అదే నేను ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే కర్రీస్ అయితే ఏమి చేయట్లేదు. మళ్ళీ మొన్న చికెన్ చేశాను కదా, ఈ రోజు పన్నీర్ కర్రీ. ఒక త్రీ స్పూన్స్ వరకు పెరుగు అయితే వేసుకుంటున్నా, మరి ఎక్కువ అవసరం లేదు. మీ కర్రీకి ఎంత అయితే సరిపోతుందో అంత ఎక్కువ అయితే వేయకండి. పెరుగు ఎక్కువ వేసుకున్నా కూడా మళ్ళీ అది ఆ ఫ్లేవర్ వచ్చేసిందంటే కర్రీ టేస్టే మారిపోతుంటుంది. ఇంకా నూనె కూడా వేసుకుంటున్నా. ఇంకా కొన్ని వాటర్ అయితే వేసుకుంటూ కలిపి పెట్టేసుకున్నా, కొంచెం గ్రేవీ లాగా అన్ని వేసుకున్నాక తిక్కుగా అయింది, అందుకని నేను కొన్ని వాటర్ కూడా వేసుకున్నాను. కారం కూడా కొంచెం సరిపోయినట్లేదు, లైట్ గా అయ్యింది, కొంచెం కారం కూడా తీసుకుంటున్నాను. పన్నీర్ ఏం కాదు, కొంచెమే కాబట్టి అన్ని కొన్ని కొన్ని కలుపుకుని పెట్టుకుంటున్నా. కొంచెం కారం వేసుకున్నా, కొన్ని వాటర్ అయితే వేసేసుకుని కొంచెం గ్రేవీ లాగా అయితే చేసి పెట్టేసుకుంటున్నాను పక్కకి. అంటే చికెన్ ఇదంటే పన్నీర్ కాబట్టి ఇది జ్యూసీగా అయిపోతుంది కదా, ఫ్రై అవ్వంగానే కూడా చూడండి ఎలా అయిపోయిందో, కలర్ఫుల్ గా మారిపోయినాయి పన్నీర్ ముక్కలన్నీ. ఈ పన్నీర్ ముక్కలన్నింటినీ నా గ్రేవీలో వేసి అలా కలుపుకుంటూ ఒక పక్కకు పెట్టేసుకుంటున్నాను. గ్రేవీలోనే సాల్ట్, కారం మొత్తం అవన్నీ వేసుకున్నా కదా, టేస్ట్ చూస్తే కరెక్ట్ గా సరిపోని ఇంకా ఇవంతా కూడా కాసేపు పక్కకు పెట్టేసుకున్నాను. కడిగి పక్కకు పెట్టుకున్నాను కదా, ఆ రైస్ కోసం అయితే ముందుగా రైస్ అయితే దమ్ చేద్దామని చెప్పేసి కుక్కర్ తీసుకుంటున్నా. అందులోకి కొంచెం బటర్ వేసుకున్నాను, కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఇంకా అందులోనే ఆల్ స్పైసెస్ వేసేసి వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా, పుదీనా కూడా వేసుకుని ఇంకా వాటర్ వేసేసుకోవాలి. ఎంత ఎంతైతే రైస్ తీసుకుంటున్నారో వాటి క్వాంటిటీకి ఇది దమ్ చేసుకుంటున్నాను. హాఫ్ దమ్మే చేస్తాను, వాటర్ కొన్ని ఎక్కువైనా కూడా పర్వాలేదు. కొంచెం సాల్ట్ వేసుకున్నా. వాటర్ అయితే మరిగిపోతున్నాయి కదా, ఇంకా కడిగి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకుంటున్నా. ఇంకా విజిల్ పెట్టేసి అది విజిల్ వస్తుంది అన్నంగా ఆపేస్తాను. మొత్తం ఫుల్గా విజిల్స్ ఏమి రప్పేయను. పన్నీర్ కర్రీలోకి అయితే గ్రేవీ కోసం టమోటాను ఎండు కొబ్బరి ముక్కలు అయితే కొన్ని తీసుకున్నాను. కూరకు సరిపోయే ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకుని మిక్సీ వేసుకొచ్చేసాను. ఈ కొత్తిమీర, పుదీనా అయితే కరివేపాకు ఇవంతా రెడీగా పెట్టి ఉంచాను. ఈ పోపులో వేసుకుందామని చెప్పి ఇందాక పన్నీర్ ముక్కలు ఫ్రై చేశాను కదా, ఆ నూనెలోకే ఇంకా ఈ కూరను కూడా చేద్దామని చెప్పేసి ఇంకా ఈ గ్రేవీ మిక్సీ వేసుకొచ్చాను కదా, టమోటో, ఎండు కొబ్బరి కొన్ని, కరివేపాకు ఒకటే వేసాను. ఇంకా వాటిలోకి అయితే ఇంకా ఈ గ్రేవీ వేసుకున్నా, ఇంకా ఆయిల్ లాగా పైకి వచ్చేస్తుంది కదా, ఇందాక పన్నీర్ ముక్కలు ఇవన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాయి కూడా వేసుకుని కలుపుకోవాలి. పప్పును కూడా నానబెట్టుకుని ఇప్పుడు టమాటాలు మిక్సీ వేసాం కదా, అలాగే వీటిని కూడా కలిపేసి గ్రైండ్ చేసేసుకుని ఈ పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్ మందిని అది ఇష్టపడరు, అందుకని నేను ఈ రోజు అయితే అవి వేసుకోవట్లేదు, ఎప్పుడు వేస్తుంటాను కాజును కూడా.
పన్నీర్ కర్రీ మొత్తం బాగా కుక్ అయిపోయింది. వీటిలోకి పుదీనా కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఈ కూరలకి ఇలాంటి పుదీనా కొత్తిమీరతో కూడా టేస్ట్ ఇంకా ఎక్కువ వస్తుంది. కూర స్ట్రక్చర్ చాలా బాగుంది, చూస్తుంటే నోరూరిపోతుంది. కాకపోతే నేను ఇంకా దీంతో కొన్ని చిన్న ప్రయోగం కూడా ఉంది, దమ్ బిర్యానీ లాగా వాటిని ప్రిపేర్ చేయాలి. కూరని అయితే కొంచెం బటర్ కూడా వేసుకున్నాను. ఇందులో బటర్తో పాటు ఇష్టం ఉంటే క్రీమ్ కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పన్నీర్ కర్రీ కల్లా. క్రీమ్
బటరు క్రీము రెండు యూజ్ చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా హైలైట్ అవుతూ ఉంటుంది పన్నీర్ కర్రీ కల్లా. ఇదైతే అయిపోతుంది. ఇంకా ఈ కూర అయిపోయింది కదా, ఇది పక్క పెట్టేసుకుని దమ్ చేయడం కోసం రైస్ అయితే నేను ఆపేసాను. చూస్తే హాఫ్ కుక్ కాదు, నేను వాటర్ ఎలా పెట్టానో మొత్తం బాయిల్ అయిపోయింది. ఇంకా దాన్ని అయినా కూడా దమ్ చేస్తానని మాట ఇచ్చినందుకు తప్పకుండా చేసేయాల్సిందే. అవ్వలేదు, మరీ బాగా ఏం కుక్ అవ్వలేదు, దమ్ చేసుకోవచ్చు సరే అని చెప్పేసి ఫస్ట్ లేయర్ లేయర్గా రైస్ వేసుకుంటున్నాను. దాని తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా పన్నీర్ కర్రీని అయితే కూడా కొంచెం గ్రేవీతో తీసుకుని ముక్కలు వచ్చేలాగా వేసుకుంటూ పైన రైస్ కూడా పెట్టుకుంటున్నాను. అలాగే టూ త్రీ లేయర్స్ లాగా రైస్ని కర్రీని పెట్టుకుంటూ మధ్య మధ్యన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుంటూ కొత్తిమీర పుదీనా కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుంటాం కదా, వాటిని కూడా మధ్యలో కూడా చల్లుకోవాలి. కలిపి లేయర్స్ లాగా పెడుతుంటే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. నేను ఎక్కువ స్పైసెస్ వాడకపోయినా కూడా వేసిన అన్ని కూడా ఆల్ స్పైసెస్ బిర్యానీకి సంబంధించినవి కదా. కదిపి పెడుతూ ఉన్నప్పుడు ఆ ఫ్లేవర్ అయితే బయటకి ఎలా వచ్చేస్తుంది, చాలా టేస్ట్ అయితే నోరూరుతుంది మొత్తానికి. ఇలా కూర కూడా పెట్టేసుకుని రైస్ పెట్టేశాను. మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, రైస్ ఏదన్నా బిర్యానీలు చేసుకున్నా దమ్ బిర్యానీ చేసుకున్నా కొంచెం స్పైసెస్ కానీ ఎక్కువ వేసుకోకపోతే ఆ బిర్యానీ రైస్ స్మెల్ది కొంచెం హైలైట్ అయిపోతుంది. వాటికన్నా ముత్యాల రైస్ అయితే కర్రీ చేసుకున్న దేంతో నార్మల్గా తిన్నా కూడా కమ్మగా హాయిగా నోటికి చాలా స్మూత్గా వెళ్ళిపోతుంటుంది రైస్ కూడా, చాలా మనకు కంఫర్ట్గా ఉంటుంది ఈ రైస్ అయితే. అందుకని మేము ఇంకా వీటితో చేసుకోవడానికి ఇష్టపడుతున్నాం. నాన్ వెజ్ కర్రీకి అయితే ఈ రైస్ చాలా పర్ఫెక్ట్. అసలు ఏమో వైట్గా మధ్య మధ్యన కూర పెట్టుకుంటూ దమ్ చేసుకోవడానికి రెడీ చేసేసాను.
రైస్
ఇంకా కర్రీలో ఇలా ఆయిల్ ఉంటుంది కదా, వాటిని అయితే పైనుంచి ఇలా వేసుకున్నాను. కలర్ఫుల్గా మారిపోతుంది వైట్ రైస్ అలా కూడా కలర్ఫుల్ రైస్ అయిపోతుంది. కుక్ అయిపోయిన రైస్, అందుకని నేను దీన్ని ఎక్కువసేపు దమ్ చేయలేదు. కాకపోతే కూడా మొత్తం దమ్ లాగానే దాని మీద వెయిట్ పెట్టేసి పక్కకు పెట్టుకున్నాను, కొంచెం సిమ్లో పెట్టేసి. కుక్ అయిపోయింది కదా, మరీ ఎక్కువసేపు దమ్ చేసినా కూడా కూర పాడవుతుంది, ప్లస్ రైస్ కూడా కింద మాడిపోతుంది అని చెప్పేసి నేను ఎక్కువసేపు అయితే దమ్ చేయలేదు. కానీ కాసేపు దమ్ అయితే చేశాను. ఇంకా ఓపెన్ చేసి చూస్తుంటే వాటిని తీస్తుంటే కూడా చాలా బాగుంది. రైస్ని కదుపుతున్న దాని స్ట్రక్చర్ కూడా చాలా అందంగా అనిపించింది. ఓకే, ఎలా ఉంటుందో టేస్ట్ అయితే చూద్దాం. ఫస్ట్ అయితే దీనిలో ఇక కర్రీ అవుతుంది. ఈ కర్రీలోకి అయితే గోంగూర పెట్టుకోవాలి కదా, అసలు ప్రాసెస్ అయితే ఇది.
ఈ గ్రేవీ పన్నీర్ కర్రీ అయితే అవుతూ ఉంది కదా, దానిలోకి అయితే కూర మొత్తం అయిపోయింది కదా. దాని తర్వాత గో నేను ఇంకా గోంగూరని అయితే నీట్గా క్లీన్గా చేసి పెట్టేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని గోంగూర మొత్తం వేసేసుకున్నాను ఈ కర్రీలోకి. పన్నీర్ గోంగూర ఎలా ఉంటుందో అది టేస్ట్ అయితే నేను వెంటనే కొంచెం కుక్ అవ్వగానే ఇలా తీసుకుని టేస్ట్ చూస్తే కూర మొత్తం అయిపోయాక టేస్ట్ చూస్తాం కదా, ఆత్రంగా నాకు కూడా అసలు టేస్ట్ ఎలా ఉంటుంది, పన్నీర్తో ఎలా ఉంటుంది అంటే బాగానే ఉంటుంది. చికెన్తో బాగున్నప్పుడు పన్నీర్ కర్రీ ఆల్ స్పైసెస్ వేస్తాం కదా, బాగానే ఉంటుంది. అయినా కూడా చూడాలనిపించింది, చూస్తే చాలా బాగుంది. ఇంకా పెట్టేసుకుంటున్న రైస్ అయితే చూసేయండి. మా వాళ్ళకైతే పెట్టించాను. ఎలా ఉందంటే అసలు ఎవరన్నా గోంగూరతో పన్నీర్ చేసింది నేను ఎంతవరకు వినలేదు, బాగుంది, ఎక్కలేని విచిత్రాలన్నీ కూరలు నువ్వే చేస్తుంటావు అని టాపిక్ వచ్చింది. ఓకేలే అని చెప్పేసి ఎలా ఉందని మా మొక్కల్లోకి వెళ్ళిపోయి అరిటాకుని తీసుకొచ్చుకున్నాను. కొంచెం కలర్ఫుల్గా చూపించాలి కదా వీడియోలోకి అని చెప్పేసి అరిటాకుని తీసుకొచ్చుకున్నాను. ఇంకా చెప్పాలంటే నాకు కూడా అరిటాకులు తినడం ఇష్టం, అందుకు కూడా తీసుకొచ్చుకుంటాను అప్పుడప్పుడు.
పన్నీర్ని మనం ఎక్కువ అనుకున్నంత ఈజీగా ఎక్కువ తినలేము, తెలిసిపోతుంది, తినలేము, ఎగటి కనిపించేస్తుంది. కాకపోతే ఈ గోంగూర పన్నీర్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఛానల్ చూస్తున్న వాళ్ళే తప్పకుండా ట్రై చేయండి గోంగూర పన్నీరు. నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పెట్టే కంటెంట్ కోసం అయితే మన ఛానల్ ఫాలో అవ్వండి.